సింహాచలం చందనోత్సవంలో గోడ కూలి ఏడుగురు మృతి చెందిన ఘటనపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిషన్ ప్రాథమిక విచారణ పూర్తి చేసింది. నేడు ప్రభుత్వానికి నివేదిక అందజేయనుంది. దుర్ఘటనకు బాధ్యులు ఎవరన్న కోణంలో లోతుగా దర్యాప్తు చేసిన కమిషన్ నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలకు సిఫార్సు చేయనున్నట్లు సమాచారం.
సింహాద్రి అప్పన్న చందనోత్సవంలో జరిగిన అపశృతిపై రెండో రోజు త్రిసభ్య కమిటీ విచారణ చేసింది. విశాఖ సర్క్యూట్ హౌస్ లో దాదాపు 20 మందిని విచారించింది. పట్టణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ అధ్యక్షతన కమిషన్ సభ్యులు ఐజీ ఆకే రవికృష్ణ, జలవనరుల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ వెంకటేశ్వరరావు, దేవాదాయ శాఖ, సింహాచలం దేవస్థానం, పర్యాటక శాఖ అధికారులతో పాటు సహాయక చర్యల్లో పాల్గొన్న సీఆర్డీఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక పోలీసుల్ని విచారించారు. ప్రమాదం ఎలా సంభవించింది, అందుకు కారణాల్ని అడిగి తెలుసుకున్నారు. ఒక్కొక్కరితో మాట్లాడి స్టేట్మెంట్లు నమోదు చేశారు. వారి నుంచి పలు దస్త్రాలు తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ హరేంధిర ప్రసాద్, సిపి శంఖబ్రత బాగ్చీల నుంచి వివరాలు సేకరించారు. మరోవైపు త్రిసభ్య కమిషన్ విచారణ జరుపుతుంటే AP పర్యాటకాభివృద్ధి సంస్థ ఈఈ రమణ దానికి హాజరు కాకుండా పనుల నిమిత్తం అరకు వెళ్లిపోయారు. ఇది గుర్తించిన అధికారులు ఫోన్లో సంప్రదించగా అందుబాటులోకి రాలేదు. ఆయన తీరును త్రిసభ్య కమిటీ తీవ్రంగా పరిగణించింది. ఇతర మార్గాల్లో ఆయనకు సమాచారం చేరవేసి వెంటనే వెనక్కి రప్పించారు. ప్రాథమిక విచారణలో గోడ నిర్మాణంలో లోపాల్ని గుర్తించిన కమిషన్ సింహాచలం దేవస్థానం, దేవాదాయ శాఖ, AP పర్యాటకాభివృద్ధి సంస్థ ఇంజనీరింగ్ ఉద్యోగుల మీద గట్టి చర్యలకు సిఫార్సు చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. 8 నుంచి 10 మందితో పాటు గుత్తేదారు మీద చర్యలు ఉండొచ్చని తెలుస్తోంది. మరోసారి పూర్తిస్థాయి విచారణ జరిపి ఘటన జరగడానికి గల కారణాలు, భవిష్యత్తు జాగ్రత్తలపై నెల రోజుల్లోగా మొత్తం నివేదిక సమర్పిస్తామని కమిషన్ అధ్యక్షుడు సురేష్ కుమార్ తెలిపారు.
ఇది ప్రిలిమినరీ రిపోర్ట్ కోసం ఇప్పుడు విచారణ ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాము. ఆ ప్రిలిమినరీ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి కావాల్సిన ఆధారాలన్నీ కూడా మేము కలెక్ట్ చేసుకుంటున్నాము. సో దాని ఆధారంగా ప్రిలిమినరీ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్కి. మళ్ళీ డీటెయిల్డ్ రిపోర్ట్ ఒక నెల లోపల సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది. సో డీటెయిల్డ్ రిపోర్ట్ సబ్మిట్ చేసే ముందు ఇంకా కొన్ని విచారణలు చేయడం జరుగుతుంది. అలాగే మేము కూడా అంటే పబ్లిక్ నుంచి కూడా అంటే ఇప్పుడు ఆ సంఘటనా స్థలంలో ఈ సంఘటన జరిగినప్పుడు ఇంజ్యూర్డ్ అయిన వాళ్ళని మేము హాస్పిటల్కి వెళ్ళి విచారించడం జరిగింది. నేరుగా చూసిన వాళ్ళని కూడా విచారించాము. సో మిగిలిన వాళ్ళు కూడా ఎవరైనా ఈ సంఘటనకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళ పబ్లిక్ దగ్గర నుంచి కూడా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దానికి కూడా అవకాశం ఇస్తాము. అలాగే ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా అంటే రాష్ట్ర స్థాయి అధికారులు, అది ఎండోమెంట్ డిపార్ట్మెంటు, టూరిజం డిపార్ట్మెంటు అందరితో కూడా కొన్ని వివరాలు ఇంకా అంటే కింద స్థాయి అధికారులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్నే మళ్ళీ ఒకసారి రికన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి స్టేట్ లెవెల్లో కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ రకంగా ఇంకా కొన్ని విచారణలు కూడా జరుగుతాయండి.